అందరికీ నమస్కారం అండి. ఇది మా కష్టంకాడ స్థలంలో arati chetlu వేసాము. ఇక 7-8 చెట్లు వేయటం జరిగింది. అక్కడ ఏంటంటే ఎప్పటికప్పుడు పాదులు చేస్తా, నీళ్ళు పోస్తా, ఎగస్ట్రా వచ్చినాయి మొత్తం తీసేస్తావు. అంటే చెట్టుకు ఒకటే ఉంచేసి మళ్ళీ కొత్తవి రాకుండా శుభ్రం చేయటము, ఒక్క చెట్టునే ఉంచటము చేసేసరికి చెట్లు ఎంత బాగా వచ్చినాయి అంటే గెల్ల కూడా బాగా వేసినాయి అన్నమాట. ఒక 10 హస్తాలు 12 హస్తాలు అట్లా గట్టిగా 7-8 హస్తాలు పైనే ఉన్నట్టున్నాయి గెలకి. చూడండి ఎంత నిండుగా ఉందో గెల. కర్రలు అన్నమాట. అంటే చెట్టు కూడా వాలిపోకుండా ఉండటం కోసం అది. ఇదేమో సపోటా చెట్టు, ఇప్పుడుది కాదండి, చాలా రోజులు నాటి చెట్టు అది. కొమ్మలై కొట్టేసి చేసి ఉన్నాయి. ఇంకా ఉన్నాయండి అటు మన చెట్లు ఇంకా ఉన్నాయి అరటి చెట్లు అవన్నీ. ఇదంతా సొర తోట అండి. చూడండి అసలు ఎంత పచ్చదనం అంటే అది టమాటా తోట, ఇదంతా సొర తోట. ఎంత పచ్చదనం అంటే కన్నుల పండగగా ఉంటుంది కదా ఆ పచ్చదనంలో చూస్తూ ఉంటే. ఇది కూడా వేసింది గెల, ఇంకా కాయలు ఊరలేదు. ఇవి మొత్తం ఒకేసారి పెట్టాము కదా, అందుకని అన్నీ ఒకేసారి కుడి ఎడంగా వచ్చేసినాయి. అరటి చెట్టు వచ్చేసండి, చెట్టు నాటాక 8 నెలలకి గెలేస్తుందండి. 7-8 నెలలకి గెలేస్తుంది. గెల వేసాక కూడా 5-6 నెలలు అంటే 6 నెలల పాటు గెల కూడా పండటానికి టైం తీసుకుంటుంది. ఇది వంగ, ఒక చోట వంగ చెట్టు వేసాము. సన్న వంకాయలు చూడండి ఎంత గుత్తులు గుత్తులు కాసినాయి అన్నమాట. మనం ఒకే చెట్టు వేస్తే ఆ ఒక్కదానికి కూడా మనం ఎక్కువ బలం వేయటము చేయటం చేస్తాం కదా. ఈ సన్న వంకాయలు బాగా కాసినాయి. ఇంకా అవతలకి వెళ్ళేకుంది చూడండి, ఇంకా బాగున్నాయి. ముందుకెళ్ళేకుంది ఇవన్నీ చెట్లు అసలు ఆ పచ్చదనమే వేరండి. ప్రకృతిలో ఉంటే అమ్మ ఒడిలో ఉన్నట్టు ఉంటుంది. చూడండి గల అంటే మనకి మళ్ళీ రోడ్డు అమ్మట కదా, దిష్టి తగులుతుంది అని గెలకి ఆకులు చుట్టారనమాట మా బాబాయ్ వచ్చి. ఆ గెల ఎవరు చూడకుండా, అంటే రోడ్డు అమ్మట ఉంటుంది, ఎవరన్నా మళ్ళీ దిష్టి తగులుతుందని చెప్పేసి ఆకులు అట్ట పెట్టారు. గెల్ల చూడండి, దీనికి 7-8 గెల్ల హస్తాలు ఉన్నాయి కదా, 8 అట్ట ఉంటాయి. పాకానికి వచ్చినాయి. ఇంకొక 4 రోజులు అంటే ఒక 10 రోజులు 15 రోజుల్లో ఒక 2 గెల్ల కానీ 3 గెల్ల కానీ కొయ్యాల్సి వస్తుంది. అప్పుడు మళ్ళీ కోసేటప్పుడు మీకు చూపిస్తాయి ఎంత బాగున్నాయో.
జామ చెట్లు ఎందుకనండి నాకు జామకాయలు అంటే ఎక్కువ ఇష్టము. అదిగాక పిల్లలైనా పెద్దవాళ్ళైనా గబక్కను కోసుకొని తినటానికి బాగా అందుబాటులో ఉంటుంది, అన్నిటికీ మంచిది కదా జామకాయ. అందుకని ఎక్కువగా ఏ చేను కాడబట్టినా జామ చెట్టు మాత్రం కంపల్సరీ వేస్తానండి. ఇది కూడా వచ్చింది పాకానికి, ఇంకొక 10 రోజుల్లో వచ్చేస్తాయి హస్తాలు. అంటే అరటిగెల బాగా పాకానికి వచ్చినాయి వస్తాయి. కరేపాకు చెట్టు ఇంకా పెద్ద చెట్టు అండి, అన్నీ నరికేసాము. ఇది నరికి కొద్ది మాత్రమే మళ్ళీ ఇగురు వస్తున్నాయి. ఈ గెల మాత్రం మనకు ఒక 20 రోజుల్లో పాకానికి వచ్చేస్తాయి, పండుతాయి. సొరతోట కాయ వచ్చేసి ఇప్పుడు 10-15 రూపాయల దాకా పలుకుతున్నది. చూడండి ఆ పచ్చదనము అయ్యి మనం కాలు పెట్టాలంటేనే అమ్మో మళ్ళీ ఏంటా మనం తీగ తొక్కుతామో అన్నట్టు అనిపించింది ఆ కాయ. అదిగోండి లేత కాయ, చాలా బాగుంది. ఇటు వచ్చేసి టమాటా తోట, కాయలు బాగా ఉన్నాయి. ఇవన్నీ చేనండి మాకు బాగా గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఇవ్వండి మా సొర తోట, టమాటా తోట. మళ్ళీ మనం ఇంకో చేను కాడ వేసా ఉన్నాయి, అక్కడికి కూడా మీకు తేడా చూపిస్తే ఇక్కడికి అక్కడికి. Thank you.